Tollywood top producer Dil Raju Bollywood dreams కళ్ళలాగే మిగిలిపోతున్నాయా? మొన్నే జెర్సీ హిందీ రీమేక్తో కిక్కివ్వబోయాడు. కానీ ఏమైంది? కథ అడ్డం తిరిగింది. ఇప్పుడు హిందీ హిట్ పరిస్థితి ఏంటి? నాంది నుంచి ఎఫ్ టూ వరకు హిందీలో రీమేక్కి క్యూలో చాలా సినిమాలే ఉన్నాయి. కానీ దిల్ రాజు డ్రీమ్ ఇప్పుడు డైల్మాలో పడిందా? Take a look.
బాలీవుడ్లో రీమేక్ అయిన జెర్సీ అక్కడ బాక్స్ ఆఫీస్ ని కుదిపేయలేకపోయింది. టాక్ బాగున్నా వసూళ్లు మాత్రం వీక్ అని తేలటంతో సీన్ రివర్స్ అయింది. జెర్సీతో దిల్ రాజు బాలీవుడ్ డ్రీమ్స్ కలలుగానే మిగిలాయంటున్నారు. నిజానికి అల్లు అరవింద్ అండ్ కో ఈ సినిమాకి నిర్మాణంలో భాగం పంచుకున్నారు. వాళ్ళకి బాలీవుడ్ కొత్త కాదు. అయితే కొత్తగా బీటౌన్ లో హిట్ మూవీతో ఎంట్రీ ఇవ్వబోయిన దిల్ రాజుకి రిజల్ట్ కలిసి రాలేదు. తెలుగులో హిట్ అయిన హిట్ మూవీ హిందీలో రీమేక్ అవుతోంది. రాజ్ కుమార్ రావు హీరోగా బీటౌన్ బాక్స్ ఆఫీస్ మీద దాడి చేయబోతోంది. కనీసం అదైనా దిల్ రాజు కలని నిజం చేస్తుందా అంటున్నారు. అల్లరి నరేష్ హిట్ మూవీ నాందేని కూడా హిందీలో రీమేక్ చేయబోతున్నాడు దిల్ రాజు. ఇలా తెలుగు హిట్లని హిందీలో రీమేక్ చేయిస్తూ బీటౌన్ లో కూడా దిల్ రాజు జెండా ఎగరేయాలనుకుంటున్నాడు. కానీ జెర్సీ రీమేక్ రిజల్టే తనని భయపెడుతోందట. F two sequel F three Tollywood ని ఊపేయబోతోంది. అయితే ఎఫ్ టూని మాత్రం హిందీలో రీమేక్ చేయబోతున్నాడట దిల్ రాజు. అదే కాదు, ఎఫ్ త్రీ కూడా ఇక్కడ దుమ్ము దులిపితే దాన్ని కూడా హిందీలో రీమేక్ చేసే ఛాన్స్ ఉంది. మొత్తానికి బాలీవుడ్లో జెండా ఎగరేసేందుకు దిల్ రాజు పెద్ద లిస్టే రెడీ చేసుకున్నాడు.